My dear KIBHO family members and daddies, good morning. Good morning. మీరందరూ చాలా చక్కగా, నిర్విరామంగా, నిరంతరాయంగా, నిరంతరం పనిచేస్తున్నారు. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. కారణం, కాయిన్ రేటు మనకి చక్కగా పెరుగుతుంది దీనివల్ల. ఎందుకు? ఎప్పుడైతే ట్రాఫిక్ హై అయిందో ఆటోమేటిక్గా మనకి కాయిన్ రేట్ పెరుగుతుంది, అంటే ట్రాఫిక్ పెరుగుతుంది కాబట్టి. సో మనకు మంచి ట్రాఫిక్ తీసుకొస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అందువల్ల చాలా చాలా సంతోషంగా ఉంది. Love you daddies, love you, love you, love you.